ఆక్రమ కేసులు ఏదైతే ఉన్నాయో నేను ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది ఏదైతే రాములు నాయక్ గారు మా కౌశిక్ రెడ్డి గారి మీద కేసు పెట్టడం దీని వెనకాల మతల వెంటో అందరికీ తెలుసు అది రాములు నాయక్ పెట్టినట్టు లేదు గత నేల ముందు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉందో మా కౌశిక్ రెడ్డి గారు ఏం వ్యాఖ్యలు చేశారు రాములు నాయ గారి యొక్క డాక్టర్ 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 మన డాక్టర్ ఇన్లా గారు ఆమెకి ఎంత మార్కులు వచ్చింది ఆమె ఏ విధంగా సెలెక్ట్ అయిందని చెప్పేసి అడిగాడు దాంట్లో తప్పేముంది ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కడికి అడిగే హక్కు ఉంటుంది దానివల్ల కౌశీర్యాడ్ గారు అడిగారు ఏదైతే గ్రూప్ అలలో అవగాతాలు జరిగినాయి పేపర్లు సరిగా దిద్దలేదని చెప్పేసి విద్యార్థులే రోడ్డు ఎక్కినటువంటి విషయం అందరికీ తెలుసు దాని మీద మాట్లాడినటువంటి కివశిం రెడ్డి మీద రాముల నాయక్తోటి బలవంతంగా ఆ రాముల నాయక్ పెట్టలేదు ఆయనకు పార్టీ పెద్దలు కానీ ముఖ్యమంత్రి కానీ బలవంతంగా ఆయన మీదతోనే ఆయనతో కేసు పెట్టడం జరిగింది మేము ఈ సభదా గారు ఒకటే అడుగుతా ఉన్నాం ఈ వేదికపై నుంచి మా నాయకుడు కేటీఆర్ గారు మాట్లాడితే కూడా కేసులు మాజీ మంత్రి ఉన్నటువంటి హరిశన్న మాట్లాడితే కేసులు అదేవిధంగా మా ఎమ్మెల్యేలు మాట్లాడితే కేసులు మరి మేము మాట్లాడాలన్న భయం అనిపిస్తుంది ఎక్కడ కేసు పెడతారో అని చెప్పేసి ఈ విధంగా ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పాలనలో జరుగుతూ ఉన్నది కాబట్టి ఈవెనడు మీరే అంటూ ఉంటారు నిన్న ముఖ్యమంత్రి గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఏమని ప్రతిపక్షం బలంగా ఉంటేనే ఈ యొక్క ప్రభుత్వం మంచిగా నడుస్తుందని మేము బలంగా మాట్లాడితేనే కానీ బలంగా కేసులు పెడతా ఉన్నావు కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితి బాగలేదు దీన్ని మేము పూర్తిగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో మాట్లాడే ప్రతి హక్కు అందరికీ ఉంటుంది మాట్లాడిన ఒకటి నువ్వు అట్రాసిటీ కేసు పెడతా ఉంటే మరి మాట్లాడే కూడా రారు ముందు కాబట్టి ఈ విధంగా మేము గిరిజనుల తరఫున కూడా మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం మేము ఈ వేదిక పరిమితిగా ఒక్కటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మొట్టమొదటిసారి అయితే ముఖ్యమంత్రి మీద కేసు పెట్టాలి అట్రాసిటీ ఎందుకు విదేశాల్లో పై చదువుకొడకు వెళ్ళినటువంటి మా గిరిజన బిడ్డలు పదిహేడు మంది స్కాలర్షిప్ అందక రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు యూఎస్లో రెండు సార్లు నేను దాని మీద నేనే అసెంబ్లీ సాక్షిగా నేను మాట్లాడిన వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేయండి వాళ్ళకి ఆదుకోండి వాళ్ళు జీతం లేక అక్కడ పని చేసుకుందాం ఏ పని దొరకలేదు అమెరికాలో వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేయని చెప్తే ఇప్పటివరకు కూడా పదిహేడు మంది పిల్లలు అక్కడ రోడ్డు మీద పడ్డరు రోజు మాకు ఫోన్లు చేస్తూ ఉన్నాం కాబట్టి ముందుగా ముఖ్యమంత్రి గారే దీన్ని బాధ్యత వహించి వహించాలి కాబట్టి మొట్టమొదటిగా అట్రాసిటీ కేసు ఈ రేవంత్ రెడ్డి గారి మీద పెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఇప్పటివరకు ట్రైబల్ మినిస్టర్ కూడా ఇవ్వలేదు మీరు ట్రైబల్ మీద మీకు ఎంత పక్షవాత వేఖరి ఉందో దీని మీద అర్థం అవుతూ ఉన్నది కాబట్టి ఇప్పటివరకు కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ట్రైబల్ మినిస్టర్ గారు పెట్టలేదు కాబట్టి ఫస్ట్ మీకు మీ మీద అట్రాసిటీ కేసు పెట్టాలని చెప్పేసి కూడా మేము ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం ఉన్నాము ఇంకోటి ఏంది ఎన్నికల సమయంలో కొడంగల్లో మీరు బహిరంగంగా స్పీచ్లో చెప్పారు ఏమని ఈ గిరిజనులకు ఒక సార సీసా ఒక బిర్యానీ ఇస్తే ఓట్లు ఇస్తారని చెప్పారు కాబట్టి బాధ్యత వహించి మొట్టమొదటిగా మీ మీదనే అట్రాసిటీ కేసు బుక్ చేయాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇంకోటి ఏంది ఈ ఆఖరిసారిగా మొన్న సీఎం గారు మాట్లాడుతూ ఉన్నారు ఏమని బీఆర్ఎస్ పార్టీకి దళితుడిని అధ్యక్షుడు చేస్తే బాగుంటుందని చెప్పేసి మరి మేము కూడా ఈ వేదిక పైన డిమాండ్ చేస్తూ ఉన్నాం ఫస్ట్ నువ్వు భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి చేయి దాని మీద నీతులు మాట్లాడాలని చెప్పేసి కూడా ఈ సదరంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ మీరు ఏదైనా కానీ మీ మాట్లాడే ముందు వెనకాల ఏముందని చెప్పేసి ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి కూడా తెలుసుకుంటూ ఈ అనవసరంగా ప్రతి ఒక్కరి మీద మాట్లాడేటోళ్ళ మీద అట్రాసిటీ బేక్ బుక్ చేయడం ఈ పద్ధతి కాదు సరైన పద్ధతి కాదు అని చెప్పేసి కూడా విస్తారణ తెలియజేసుకుంటున్నాం